Hi friends, welcome to my channel. జై Sri Ram. నేను మీ మంగలక్ష్మి. మనము ఈరోజు శ్వాస బుక్ నుంచి మాస్టర్ గారు మారెళ్ళ రవిశాస్త్రి గారికి thanks చెప్పుకోవాలి. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇస్తున్నారు మనకి. మనము ఈ మన మనలో ఉన్న ఈ శక్తి కేంద్రాల గురించి చె చెప్పుకుంటున్నాము. ఈరోజు భాగంగా అనాహత చక్రం గురించి తెలుసుకుందాము. అద్భుతమైన జ్ఞానం అందించారు మారెళ్ళ రవిశాస్త్రి గారు. ముందుగా గురువందనం చేసుకుందాం మాస్టర్స్. నాకు జన్మనిచ్చిన నా తొలి గురువు, నా మాతృమూర్తి, మా తల్లిగారికి, మా తండ్రి గారికి పాదాభివందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నా పూర్ణాత్మకి, నా చేత చెప్పిస్తున్న దుర్గామాతకి, నా ఇష్టదైవం నా తల్లి దుర్గామాతలో కూడా నా కన్న తల్లిని చూసుకుంటున్నాను నేను. అమ్మే దుర్గామాతగా నాకు ఈ జ్ఞానాన్ని అందిస్తున్నారు. శతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. విశ్వంలోని గురువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. విశ్వంలోని ప్రస్తుత వర్తమాన క్షణానికి, ఈ వర్తమాన క్షణంలోని సమస్త మూగ జీవాలకి, సమస్త ప్రాణకోటికి, ప్రతి ఒక్క ప్రాణికి కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you, thank you masters. అనాహత చక్రం గురించి తెలియజేసుకుందాం. అనాహత చక్రం సమగ్ర వివరణ. అనాహత చక్రం హిందూ తత్వశాస్త్రంలో నాలుగవ చక్రంగా పరిగణించబడుతుంది. ఇది గుండె ప్రాంతంలో ఉండి ప్రేమ, సౌభ్రాతృత్వం, శాంతి మరియు సానుభూతి వంటి భావోద్వేగాలను నియంత్రిస్తుంది. ఇది శారీరక మరియు ఆధ్యాత్మిక ప్రపంచాల మధ్య సంతులన సంతులనాన్ని నెలకొల్పే శక్తి కేంద్రంగా చెప్పబడుతుంది. అర్థం అర్థం అంటే అసలు అనాహత అంటే అర్థం ఏంటి? అనాహత అనే సంస్కృత పదానికి అర్థం నిరంతరంగా మారని శబ్దం. అంటే ఎప్పుడు కూడా ఏ ఈ శబ్దానికి మార్పు అనేది లేదు, గుండె చప్పుడుకి ఒకే రకంగా ఉంటుంది. ఇది శుద్ధమైన ప్రేమ, నిస్వార్థత, శాంతి మరియు మోక్షానికి సంబంధించి ఉంటుంది. ఇది హృదయాన్ని, ఆత్మీయతను ప్రతిబింబించే చక్రం. ఈ చక్రము కరుణ, విశ్వాసం, సమాజంతో ప్రేమపూరిత సంబంధం పెరుగుతుంది. ఈ స్థాయి యోగులు మౌనాన్ని ఎక్కువగా పాటిస్తారు. అంటే అనాహతలో ఉన్న వాళ్ళు, అనాహతతోని పనిచేసే వాళ్ళు మౌనంగా ఉంటారంట. ఎక్కువ మౌనం పాటిస్తారు. అంటే తనలోకి తాను చూసుకుంటూ ప్రతి ఒక్క జీవిని ప్రేమిస్తూ, అంటే ప్రతి ఒక్కరిలోనూ గ ఆ పరమాత్మను దర్శించుకుంటారు. అంటే అంత ప్రేమ, కరుణ, దయ ఉంటుందన్నమాట. శుద్ధమైన ప్రేమ, నిస్వార్థత. శరీరంలో దీని స్థానం ఏంటంటే అనాహత చక్రం శరీరంలోని గుండె ప్రాంతంలో లేదా కార్డియాక్ ప్లెక్సస్ వద్ద ఉంటుంది. ఇది సహనము, ఆత్మీయ అనుభూతుల, సంబంధ బాంధవ్యాల కేంద్రంగా పరిగణించబడుతుంది. ఇది తటస్థ చక్రం. కింది మూడు చక్రాలకు ఈ పై రెండు చక్రాల మధ్య సహస్రార స్థితికి మధ్యన ఉండేది అనాహత చక్రం. కింద మూడు చక్రాలు మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరక, మధ్యలో ఈ అనాహత ఉంటుంది. పైన మూడు చక్రాలకి మధ్యలో ఉంటుంది. అందుకే దీనికి అంతటి విశిష్టత ఉన్నది. ఈ కింది మూడు చక్రాలకు పై రెండు చక్రాల మధ్యలో సహస్రార స్థితికి మధ్యన ఉండేది అనాహత చక్రం. ఇది నరుడు నారాయణ స్థితిని పొందే ఆధార చక్రం. పనితీరు: అనాహత చక్రం యొక్క శక్తిని సమతుల్యం చేయటం వలన అనుబంధాలని, శుద్ధమైన ప్రేమని అందిస్తుంది. మానవ సంబంధాలను సూచిస్తుంది. ఇది ఎప్పటికప్పుడు హృదయాన్ని శాంతియుత స్థితిలో ఉంచేందుకు, ఇతరులతో మంచి సంబంధాలు ఏర్పరచడంలో సహాయపడుతుంది. మూలకం, దీని మూలకం ఏంటంటే గాలి మూలకం. దీనికి గాలి మూలకంతో పనిచేస్తుంది. Air element. అనాహత చక్రం యొక్క ముఖ్య మూలకం ఇది. ఇది ప్రేమ, శాంతి, స్పష్టత, స్వేచ్ఛ, ఆత్మవిశ్వాసం వంటి శక్తులను ప్రేరేపిస్తుంది. దీని రంగు ఎలా ఉంటుంది? అనాహత చక్రం యొక్క రంగు హరిత పచ్చగా, గ్రీన్ మరియు ఉన్నతి ఉన్నతీకరించబడి ఉన్న హృదయ కేంద్రం గులాబీ పింక్ రంగులో ఉంటుంది. అంటే దీని అసలు మెయిన్ కలర్ వచ్చేసి గ్రీన్ కలరు. గ్రీన్ అంటే ప్రకృతితో సిద్ధమైన, అంటే మనం గ్రీన్ అనేది చాలా సంతోషమయందిగా అనిపిస్తుంది. అందులో మరి లోపల హృదయస్థానం, మళ్ళీ లోపల ఉంది ఏంటంటే హృదయ కేంద్రం ఏంటంటే గులాబీ రంగులో ఉంటుంది, పింక్ కలర్. అంటే అక్కడ ప్రేమ అనేది కనపడుతుంటుంది మనకి. ప్రతీక పన్నెండు రేకులతో కూడిన తామర పుష్పం యొక్క రూపంలో ఉంటుంది. దీనికి సంబంధించిన దేవతలు ఎవరంటే కృష్ణ భగవానుడు. హరే కృష్ణ. భక్తి, విశ్వాసం మరియు ప్రేమ, కరుణ యొక్క అవతారం కృష్ణుడేంటి? భక్తి, విశ్వాసం, ప్రేమ, కరుణ యొక్క అవతారమే ఆ కృష్ణ భగవానుడి అవతారం. హనుమంతుడు భక్తి, విశ్వాసం, నిరంతర ప్రేమ మరియు సేవకు ప్రతీక హనుమంతుడు. కాకినీదేవి అనాహత చక్రానికి సంరక్షక దేవత. ఈమె అంతర్ అంతర్య ధైర్యాన్ని, ప్రేమను మరియు సృజనాత్మకతను ప్రోత్సహిస్తుంది. ఈ దేవతలను ఉపాసించడం ద్వారా అనాహత చక్రాన్ని సమతుల్యం చేసుకోవచ్చు. ప్రేమ, కరుణ మరియు భద్రతను కూడా పొందవచ్చు. మంత్రం: అనాహత చక్రం యొక్క బీజమంత్రం యం.
ఇది ఈ చక్రం యొక్క శక్తిని, ప్రేమను అభివృద్ధి చేసే సారంగా పనిచేస్తుంది. అనాహత చక్రం యొక్క ప్రాముఖ్యత, భౌతిక ప్రభావాలు. శారీరకంగా శక్తి, గుండె ఆరోగ్యం మెరుగు పెరుగుతుంది. ఇది సమాజంతో సంబంధము, స్వేచ్ఛ, స్పష్టతను పెంచడంలో ముఖ్యమైనది. మానసిక ప్రభావాలు. అనాహత చక్రం మానసిక శాంతి, కరుణ, సహనం, పవిత్రత శక్తులను ప్రసారం చేస్తుంది. ఇది శరీరంలో ధైర్యము, ఆత్మవిశ్వాసము, సమగ్ర సంబంధాలను పెంచుతుంది. ఇది శాంతి, ప్రేమ, అన్కండిషనల్ లవ్ అంటే షరతులు లేని ప్రేమను, ఆత్మ సాక్షాత్కారం, సెల్ఫ్ రియలైజేషన్ యొక్క కేంద్రంగా కూడా ఉంటుంది. మానసిక ప్రభావాలు అంటే ఎలా ఉంది చూడండి అసలు, అబ్బాబ్బా. అసమతుల్యత అంటే అసలు మామూలుగా ప ఎలా ఉంటుంది ఇది, దీంట్లో మనం లేనప్పుడు అనాహతలో లేరు, మూసుకుపోయిందంటే అది ఎలా ఉంటుందంటే ప్రేమ మరియు ఆత్మవిశ్వాసంలో లోపము, అనాహత చక్రంలో నిరోధం ఏర్పడుతుంది అనడానికి సూచన కావచ్చు. ఈ చక్రం అప్రవాహంగా ఉన్నప్పుడు శక్తి తీవ్ర మానసిక కష్టాలు, ఆత్మవిశ్వాసంలో తగ్గుదల మరియు సంబంధాలలో సమస్యలను ఎదుర్కోవచ్చు. శారీరకంగా ఇది గుండె సంబంధిత వ్యాధులు, అధిక ఒత్తిడి మరియు భావోద్వేగ అస్థిరత పెరగడానికి కారణమవుతుంది. అధిక చురుకుదనం, ఓవర్ యాక్టివ్, మితిమీరిన సంబంధ బాంధవ్యాలు, ప్రజలను మెప్పించే ప్రవర్తన, వ్యక్తిగత గౌరవం కోల్పోవడం, ఆత్మనింద, అచేతనత్వం, బ్లాక్డ్, అండర్ యాక్టివ్ అనాహత చక్ర అంటే ప్రేమను అంగీకరించలేకపోవడం, ఒంటరితనం, విపరీతమైన దుఃఖము, విశ్వాసం లేకపోవడము, అంటే మనం విశ్వాసం మన మీద మనకి, ఇతరులను అంగీకరించడంలో, క్షమించడంలో అసమర్థత, ద్వేషము, కఠినమైన మనసు, ఇవన్నీ మనకు ప్రేమ లోపిస్తే, ఆ చక్రం మూసుకుపోతే ఇవన్నీ జరుగుతాయి. సమతుల్యత అనాహత చక్ర లక్షణాలు: మానవ సంబంధాలు కలిగి ఉండడం, విశ్వాసము, ప్రేమ, ఇతరులతో ప్రేమగా దయగా వ్యవహరించడం, సంబంధ బాంధవ్యాలలో నమ్మకం పెంచుకోవడం. అనాహత చక్రం సమతుల్యంగా ఉంచడానికి ఎటువంటి పనులు చేయాలి? సాధన, రెమెడీస్ చెప్పారు. యోగాసనాలు: భుజంగాసనం, కోబ్రా పోజ్, ఉష్ట్రాసనం, క్యామెల్ పోజ్, గోముఖాసనం, కౌఫేస్ పోజ్, మత్స్యాసనం, ఫిష్ పోజ్, త్రాటక యోగా ద్వారా ఈ చక్రం యొక్క శక్తిని సక్రియం చేసుకోవచ్చు. ప్రాణాయామం, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, అనులోమ విలోమ, ఆల్టర్నేట్ నా నాస్ట్రల్ బ్రీతింగ్, భ్రమరి ప్రాణాయామం, బీ బ్రీత్, కపాలిభాతి, షింకింగ్ స్కల్ బ్రీత్. ముద్రలు, హ్యాండ్ గెస్టర్స్, అనాహత ముద్ర, ప్రాణముద్ర. మంత్రజపం ఏంటంటే ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం హం హనుమతయే నమః. ఓం మంత్రాన్ని ధ్యానించి అనాహత చక్రాన్ని సక్రియం చే చేస్తారు.
ధ్యానం. ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం హం అనమతయే నమః. ఓం మంత్రాన్ని ధ్యానించి అనాహత చక్రాన్ని సక్రియం చేస్తారు. ధ్యానం, మెడిటేషన్ చేసుకోవాలి. హృదయ ధ్యానం, హార్ట్ మెడిటేషన్, హృదయంలో శాంతిని ప్రేమను అనుభవించే ధ్యానం. సహజ చికిత్సలు: ఆకుపచ్చ రంగు ఆహారం, పచ్చి కూరగాయలు, ఆకుకూరలు తీసుకోవడం, ప్రకృతిలో ఎక్కువ సమయం గడపడం, అరణ్యాల పర్యటన, తోటలలో నడక, శాంతిమయమైన సంగీతం వినడం. ఆహారం మితాహారం తీసుకుంటూ ఎక్కువ మౌనాన్ని పాటించి అవసరమైనంత తక్కువగా మాట్లాడడం వల్ల ఈ చక్రం జాగృతమవుతుంది. అనాహత చక్రం సంకల్పాలు: నేను ప్రేమను హృదయపూర్వకంగా అనుభవిస్తున్నాను. నా జీవితం భద్రతా ప్రశాంతతతో నిండిపోయింది. ప్రేమ, ఆనందము, శాంతి నా జీవితం అంతటా వ్యాపించి ఉన్నాయి. నా హృదయం చూపిన మార్గంలో ముందుకెళ్తున్నాను. స్వరయోగంలో పాత్ర: స్వరయోగంలో ఈడా పింగళ నాడుల మధ్య సమతుల్యత సాధించడం ద్వారా అనాహత చక్రాన్ని పునరుద్ధార్ పునరుత్థానం చేయవచ్చు. ఈ చక్రం ద్వారా శాంతి, ప్రేమ, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. అనాహత చక్రం ముఖ్యాంశాలు: స్థానము హృదయము, కటి ప్రాంతం. రంగు ఆకుపచ్చ గ్రీన్ లేదా గులాబీ పింక్. సంకేతము పన్నెండు రేకుల కమలం. బీజమంత్రం యం. మూలకం వాయువు ఎయిర్. సంబంధిత గ్రంథి థైమస్ గ్రంథి. ప్రతీక ప్రేమ, హృదయశాంతి, ఆత్మీయత. దేవతలు కాకినీదేవి, కృష్ణుడు, హనుమంతుడు. ప్రాముఖ్యత ప్రేమ, కరుణ, హృదయ సంబంధాలు. భావాలు హృదయశాంతి, ప్రేమ సంబంధాలలో సంతృప్తి. సాధనలు మౌనము, ధ్యానము, ప్రాణాయామము, మంత్రజపం. ఈ చక్రాన్ని సమతుల్యలో సమతుల్యంలో ఉంచుకోవడం ద్వారా ప్రేమ, అనురాగము, శాంతి మరియు మానవ సంబంధాల్లో సామరస్యాన్ని పొందగలుగుతారు. అద్భుతమైన ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించారు మారెళ్ళ రవిశాస్త్రి గారు. Thank you master, thank you, thank you. నాకు ధ్యానాన్ని జ్ఞానాన్ని ప్రసాదించిన వంశీకిరణ్ మాస్టర్ గారికి, మరి నేను నాకు ధ్యానాన్ని ఈ విశ్వానికే ధ్యానాన్ని ప్రసాదించిన గురువులు బ్రహ్మర్షి పితామహ పత్రి మాస్టర్ గారికి శతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you, thank you masters, thank you.